హాయ్ అండి, welcome to Giri Telangana Academy. భారతదేశానికి బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత ఒక్కొక్క ప్రాంతాన్ని ఆక్యుపై చేసుకుంటూ తన సామ్రాజ్యాన్ని విస్తరించుకుంటూ వచ్చారు. అందులో భాగంగానే మైసూర్ రాజ్యంతో యుద్ధాలు, ఆంగ్లో మైసూర్ యుద్ధాలని 4 యుద్ధాలు చేయడం అనేది జరిగింది. మైసూర్ ప్రాంతాన్ని స్వతంత్రాన్ని ప్రకటించుకొని పాలన మొదలుపెట్టినటువంటి వ్యక్తి హైదర్ అలీ. హైదర్ అలీతో ఆంగ్లో మొదటి మైసూర్ యుద్ధం జరిగింది. 1766 నుంచి 69 మధ్య మొదటి మైసూరు యుద్ధం. ఈ యుద్ధంలో విజయం సాధించింది హైదర్ అలీ, ఓటమి చెందింది ఆంగ్లేయులు. ఇది మద్రాస్ సంధితోటి ముగిసడం అనేది జరిగింది. ఇక్కడ జనరల్ స్మిత్ ఓడిపోవడం అనేది జరిగింది. రెండవ ఆంగ్లో మైసూర్ యుద్ధం 1780 నుంచి 84 మధ్యలో జరిగింది. ఈ యుద్ధము మంగుళూరు సంధితోటి ముగిసింది. ఈ యుద్ధంలో యుద్ధభూమి మధ్యలోనే అంటే 1782 సంవత్సరంలో హైదరాలీ యుద్ధభూమిలో వీరమరణం చెందడం అనేది జరిగింది. దీంతో హైదరాలీ కుమారుడైనటువంటి టిప్పు సుల్తాను యుద్ధాన్ని కంటిన్యూగా కొనసాగించి 1784లో మంగళూరు సంధితోటి యుద్ధం ముగించారు. ఈ యుద్ధంలో ఆంగ్లేయ జనరల్ అయినటువంటి మాథ్యూస్ ఓడిపోవడం అనేది జరిగింది. అంటే ఈ యుద్ధంలో కూడా టిప్పు సుల్తాను విజయం సాధించాడు. ఇక మూడవ ఆంగ్లో మైసూరు యుద్ధం. మూడవ ఆంగ్లో మైసూరు యుద్ధం 1790 నుంచి 92 మధ్యలో జరిగింది. ఇప్పుడు బ్రిటిష్ గవర్నర్ జనరల్ అయినటువంటి కారన్ వాలీసు తెలివిగా ఒక్కరం వెళ్తే ఈ మైసూర్ రాజును ఓడించడం కష్టమని టిప్పు సుల్తాన్ యొక్క గొప్పతనాన్ని తెలుసుకున్న ఇతను కూటమి ఏర్పాటు చేశాడు. ఎవరెవరు కూటమి? త్రైపాక్షిక కూటమి అంటే బ్రిటిష్ అంటే కారన్ వాలీస్, దీంతో పాటు నిజాం ప్రభుత్వం, అప్పుడున్నటువంటి నిజాంల మద్దతు మరియు మహారాష్ట్ర మద్దతు. మహారాష్ట్రలు, నిజాము, ఈ బ్రిటిష్ వాళ్ళు ముగ్గురు కలిసి 1790 నుంచి 92 మధ్య టిప్పు సుల్తాన్ తోటి మూడవ ఆంగ్లో మైసూర్ యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో టిప్పు సుల్తాన్ ఓటమి చెందినాడు. దీంతో ఇది శ్రీరంగపట్నం సంధితో ముగిసి సగ భూభాగాన్ని కోల్పోవడం జరిగింది టిప్పు సుల్తాన్. ఇక ఈ కార్న్వాలిస్ తర్వాత వచ్చినటువంటి జనరల్ వెల్లస్లీ. ఈ వెల్లస్లీ పీరియడ్లో నాలుగవ మైసూర్ యుద్ధం జరిగింది 1799లో. ఈ 1799లో జరిగినటువంటి నాలుగవ మైసూరు యుద్ధంలో టిప్పు సుల్తాను హతమార్చబడి వీరణ మరణం పొందినాడు.